బాన్సువాడ ఏరియా ఆసుపత్రి మరియు మదర్ చైల్డ్ ఆసుపత్రి యొక్క మెరుగైన వైద్య సదుపాయాలు కలిగించడానికి డాక్టర్ల బృందంతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఆ సమావేశంలో ఆగ్రో చైర్మన్ గారు కూడా ఉన్నారు. డాక్టర్లందరూ కూడా పిలిచాం. ఇక్కడ జరుగుతున్నటువంటి పేషెంట్ల తాకిడి ఎక్కువైంది కాబట్టి, ఇతర ప్రాంతాల నుంచి కూడా ఎక్కువ సంఖ్యలో పేషెంట్లు వస్తున్నారు కాబట్టి వారికి అనుకూలంగా వారికి సరిపడా విధంగా వైద్యం అందించాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఎవరైనా డ్యూటీలో నిర్లక్ష్యం వహిస్తే దాని ప్రభావం పేషెంట్ మీద పడుతుంది కాబట్టి ఎవరి డ్యూటీని వారు క్రమం తప్పకుండా పద్ధతి ప్రకారంగా ఎవరి డ్యూటీ వారు చేయాలని చెప్పేసి కూడా డాక్టర్లకు నేను రిక్వెస్ట్ చేశాను. ఎందుకంటే వాళ్ళు ఉన్నత చదువుకున్న వారు కాబట్టి వారిని మనం తక్కువ అంచనా వేస్తాం కాదు. అంత పోస్ట్ గ్రాడ్యుయేట్స్, స్పెషలైజ్ చేసిన వారు ఉన్నారు కాబట్టి వారి సేవలను పేషెంట్లకు సక్రమంగా వినియోగించే విధంగా అన్ని విధాలుగా సహకరించాలని చెప్పేసి కూడా డాక్టర్ రిక్వెస్ట్ చేశాం. వారు కూడా అంగీకరించారు. ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా వారి స్టాఫ్, సపోర్టింగ్ స్టాఫ్, స్టాఫ్ నర్సులు కానీ, హెడ్ నర్సులు కానీ, నర్స్ సూపర్ నర్సింగ్ సూపరింటెండెంట్ కానీ వాళ్ళందరూ కూడా ఎవరి డ్యూటీలో డ్యూటీలో వారు ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. ఎక్కడైనా పొరపాటు జరిగితే వారి మీద చర్యలు తప్పవు. చెప్పిన తర్వాత కూడా ఇంకా కూడా వినకపోతే చర్యలు తప్పవు. నంబర్ టూ, పారిశుద్ధ కార్మికులు ఇప్పుడు రెండు ఆసుపత్రులు ఒక దగ్గర అయినాయి. ఆ ఆసుపత్రి నలభై ఐదు, ఈ ఆసుపత్రి నలభై ఐదు, తొంభై మంది ఉన్నారు. ఒక్క బెడ్కు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం నెలకు ఒక్క బెడ్కు. అంత సిబ్బంది ఇక్కడ భర్తీ, తొంభై మంది భర్తీ చేశారు. సెక్యూరిటీ వాళ్ళు కానీ, శానిటేషన్ క్లీన్ చేసే వాళ్ళు కానీ, సూపర్వైజర్స్ కానీ, వీళ్ళందరూ కలిపి తొమ్మిది మంది ఉన్నారు. నిన్న కూడా వాళ్ళ సూపర్వైజర్ పిలిపించి చెప్పాం, ఎవరైనా పని సక్రమంగా చేయకపోతే శానిటేషన్ అనేది చాలా ముఖ్యం. పేషెంట్లకు వైద్యం ఎంత ముఖ్యమో ఆరోగ్యం కాపాడడం అంతే ముఖ్యం. టాయిలెట్లు, బాత్రూమ్లు, వార్డులు, దవాఖానా వార్డులు, వరండాలు శుభ్రంగా లేకపోతే దుర్వాసనతోటి రోగాలు పెరుగుతాయి, తగ్గాయి. ఇంకా ఆ యొక్క దుర్వాసన లేకుండా చేయాలి, మంచి ఫినాయిల్ చల్లాలి, మంచి వాసన రావాలి, శుభ్రంగా ఉండాలని చెప్పేసి కూడా నిన్న సూపర్వైజర్ చెప్పడం జరిగింది. ఎవరైనా పారిశుద్ధ కార్మికులు కానీ, డాక్టర్స్ కానీ, ఇంకెవరైనా కానీ పద్ధతిని అనుసరించి పని చేయకపోతే తీసే తీసేయటానికి కూడా అవకాశం ఉంది, తీసేస్తారు. ఇక్కడ ఇవన్నీ నడవ ఎవరి దగ్గర స్ట్రిక్ట్ గా ఉంటది. ఎందుకంటే పని చేయాల్సినటువంటి పద్ధతులు పని చేయకపోతే ఎక్కువ రోజులు చూసి ఊరుకోలేము. మేము అది చేస్తాం ఇది చేస్తామంటే తీసి బయట పడేస్తాం. అవన్నీ నడవ. ఇక్కడ ఇక్కడ పేషెంట్ల కోసం అందరం ఉన్నాం. ఇక్కడ ఇంత పెద్ద దవాఖానా కట్టుకొని ఎవరో ఒకరు ఇద్దరు మేము అది చేస్తాం ఇది చేస్తామంటే తీసి బయట పడేస్తాం. వీడికి ఉంచాం, ఇక్కడ ఇంకోళ్ళు భర్తీ చేసుకో, అది కూడా జరుగుతుంది ఎవరైనా కానీ అది. కాబట్టి ఆ పారిశుద్ధ్య కార్మికుల యొక్క విషయంలో కూడా పారిశుద్ధ్య విషయం కూడా చక్కగా శుభ్రం ఉంచాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఆకస్మిక తనిఖీలు ఇప్పుడు చేస్తాం. ఆకస్మిక తనిఖీలో ఎక్కడ లోపాలు జరిగితే మాత్రం యాక్షన్ తీసుకుంటాం. ఇది ఒకటి. ఇంత వారు చెప్పినట్టుగా ఇక్కడ బాన్సువాడలో పాత ఏరియా ఆసుపత్రి యొక్క శిథిలావస్థకు చేరుకుంటే దాని కొత్త బిల్డింగ్ కట్టుకోవడానికి టెండర్ పిలిచారు. పూర్తిగా నిర్మాణం చేయడానికి సమయం పడుతుంది కాబట్టి ఆ వంద పడకల ఆసుపత్రిలో ఉండేటువంటి పేషెంట్కు తాత్కాలిక వసతి కలిగించడానికి ఇప్పుడే బాలరాజు గారు, నేను, కృష్ణారెడ్డి గారు, సురేష్ గారు, స్థానిక నాయకులందరూ, వైద్యాలు గారు చూశాం. ఇక్కడ ఎంత స్థలం ఉంది, ఆ స్థలంలో తాత్కాలికమైనటువంటి షెడ్డు నిర్మిస్తాం. ఆసుపత్రి తరపున షెడ్డు నిర్మించి వంద పడకల ఆసుపత్రి అంటే వంద పడకలు అక్కడ పట్టే విధంగా ఏర్పాటు చేస్తాం. అది కూడా శుభ్రంగా చేసి త్వరలోనే ఒక నెల రోజుల లోపట్నే ఆ తాత్కాలిక షెడ్డు నిర్మించి ఆ ఏరియా ఆసుపత్రి ఉన్నటువంటి వంద పడకల ఆసుపత్రిని అక్కడ ఏర్పాటు చేస్తాం. అది కూడా త్వరలోనే వారికి.